ముఖ్యంగా గత కాలంలో నేను ఈ సభలో లేకపోయినా ఎమ్మెల్సీగా మేము ఎగువ సభలో ఉన్నాం. ఆ కాలంలో గత ప్రభుత్వంలో 2 సంవత్సరాలు మేము ఉండాల్సినటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితులు మాకు కల్పించారు. అప్పుడు ఒక్కొక్క సమయంలో చెవులు మూసుకొని, కళ్ళు కూడా మూసుకొని ఆ బూతుల మంత్రులు మాట్లాడే పదాలకి ఎంత గుబుత్సగా మేము బాధపడిన సమయాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఎమ్మెల్సీగా కొన్ని రోజులైతే మేము ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. అలాంటి సమయం నుంచి అధ్యక్ష స్థానం ఇంత ఉన్నతంగా ఉంటుందా? సభ అంటే ఇది ఒక దేవాలయం. ఈ దేవాలయంలో అందరూ కూడా ఒక పద్ధతిగా రాజ్యాంగబద్ధంగా మాట్లాడవలసిన అవసరం ఉంది. ఈ సభకి ఒక అత్యున్నతమైనటువంటి స్థానం ఉందని ఇంతకు పూర్వం ఎప్పుడు కూడా మనం చూసేవాళ్ళం. గత టైంలో 5 సంవత్సరాలు నిజంగా దుర్దినాలవి. అలాంటి సమయాన్ని, అలాంటి మనుషుల్ని మనం తలుచుకోకపోతేనే మంచిదని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే 151 స్థానం నుంచి మధ్యలో 5 వెళ్ళిపోయి 11 మిగిలాయి. అంటే 5 పంచభూతాలు. పంచభూతాలు కూడా వాళ్ళని అసహించుకొని వెళ్ళిపోయే మనుషులకి మనం వాళ్ళ పేర్లు ఎత్తవలసిన అవసరం లేదేమో అన్న ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళ పేరు వాళ్లే మర్చిపోయారు. నిన్న ప్రమాణ స్వీకారంలో పేర్లు మర్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మనం నమ్ముకున్న ప్రజలు, కోట్లాది మంది ప్రజలు Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి కావాలి, ప్రజా ప్రభుత్వం రావాలి అని ఎంచుకున్నారు. కాబట్టి మనందరం కూడా ఆ స్థాయిలోనే ఈ దేవాలయాన్ని గౌరవించాలి, ఈ గౌరవ సభని గౌరవించాలి. దానికి అధ్యక్షులు మీరు కాబట్టి ముఖ్యంగా కలకంటే కంట కంటి నీరు ఒలికితే అనే ఒక పదం ఉంది. మహిళలు ఎక్కడైతే బాధపడతారో వాళ్ళు ఖచ్చితంగా సర్వనాశనం అయిపోతారని అది మనకు క్లియర్గా కనిపించింది అధ్యక్ష. ఈ సభలో మహిళల్ని ఎంత దారుణంగా అవమానించారో. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఏదో ఒక పదం మాట్లాడితేనే క్షమించండి అనో లేదో రికార్డుల నుంచి తొలగించండి అంటాం. గత 5 సంవత్సరాలు నాకు తెలిసి అన్ని రికార్డుల నుంచి తొలగించాల్సిన భాషే, ఒక్కటి కూడా సభ్యత సంస్కారంగా మాట్లాడిన భాషలు లేవు. కాబట్టి దయచేసి ఈ సభని హుందాగా నడిపించడంలో మీరు ఖచ్చితంగా మీ అనుభవం ఉంటుంది కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా నడిపించమని మరొక్కసారి మిమ్మల్ని కోరుకుంటూ, మరొక్కసారి నా హృదయపూర్వకంగా మా ఉత్తరాంధ్ర నుంచి మీరు వచ్చారు కాబట్టి మా అయ్యన్న పాత్రుడు గారిని సగౌరవంగా మేము తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష. Thank you.